శ్రీకృష్ణుడిని నమ్మితే తన భక్తులను నిజంగానే కనికరిస్తాడా? ఒక రోజు కృష్ణుడు మధ్యాహ్న భోజనం చేస్తున్నాడు. చాలా ఆనందంగా గర్వంగా సత్యభామ ఆయనకు వడ్డిస్తూ ఉంటుంది. ఎందుకంటే కృష్ణుడు ప్రతిరోజు ఇంటికి వచ్చే మనిషి కాదు. ఆయనకు భోజనం పెట్టడానికి తనకి చాలా అరుదుగా దొరికిన అవకాశం. అందువల్ల ఆమె చాలా ఆనందంగా సంతోషంగా భోజనం పెడుతూ ఉంటుంది. కానీ భోజనం మధ్యలో శ్రీకృష్ణుడు హఠాత్తుగా లేచి చేతులు కూడా కడుక్కోకుండా ద్వారం వైపు పరిగెడతాడు. సత్యభామ ఆశ్చర్యపోయి, ఇది ఏమిటి, దయచేసి భోజనం పూర్తి చేసి వెళ్ళండి అని అంటుంది. ఆయన లేదు, ఇప్పుడు నేను వెంటనే వెళ్ళాలి అంటూ ముఖద్వారం వైపు పరిగెడతాడు. కానీ మళ్ళీ వెనక్కి తిరిగి వచ్చి భోజనం చేయడం కొనసాగిస్తాడు. అప్పుడు సత్యభామ, అలా ఎందుకు పరిగెత్తారు, మళ్ళీ ఎందుకు తిరిగి వచ్చారు అని ప్రశ్నించింది. అప్పుడు శ్రీకృష్ణుడు ఇలా చెప్తాడు, నా భక్తుడు ఒకడు అడవిలో కూర్చుని ఉన్నాడు. అతని జీవంలో ప్రతి శ్వాస కృష్ణ కృష్ణ కృష్ణగా మారిపోయింది. అతని వైపు ఆకలిగా ఉన్న ఒక పులి వస్తుండగా చూశాను. నా నామం జపిస్తున్న నా భక్తుణ్ణి కాపాడాలి కాబట్టి పరిగెత్తవలసి వచ్చింది. ద్వారం వరకు వెళ్ళాను. కానీ ఆ మూర్ఖుడు నా నామం వదిలి ఒక రాయిని తీసుకున్నాడు. దాంతో సరే అతని సంగతి అతనే చూసుకొని అని నేను వెనక్కి తిరిగి వచ్చేశాను అని చెప్తాడు. మీకు కృష్ణుడు అంటే ఇష్టం ఉంటే ఆయన మీద నమ్మకం పెట్టుకోండి. ఆయన మిమ్మల్ని వదిలి ఎక్కడికి పోడు.